హలో అండి, ఈ వీడియోలో బెండకాయతో రెగ్యులర్గా కాకుండా రాజస్థానీ స్పెషల్ దహీ బెండి ఎలా చేయాలో చూసేద్దామా. చాలా సింపుల్ అండి చేయడం, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు కావాల్సినంత బెండకాయల్ని ఈ సైజులో అయితే ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల మన బెండకాయ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ పోయాలి.
ఆయిల్ కొద్దిగా కాగిన
తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయలన్నింటిని కూడా వేసి ఇదంతా కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మగ్గాలండి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే చూసేద్దాము. దానికోసం అయితే మనకి ఎంత క్వాంటిటీ పెరుగు కావాలో అంత క్వాంటిటీ పెరుగు అయితే తీసుకొని ఈ పెరుగులోనే రుచికి సరిపడా ఉప్పు, అలానే కారము, కొద్దిగా ధనియాల పొడి, చిటికెడు పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా తీసుకొని ఇదంతా కూడా ఈవెన్గా పెరుగుకి పట్టేటట్టు నీట్గా అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇదంతా కూడా బాగా మసాలా అంతా కూడా కలిసేటట్టు ఈ విధంగా అయితే కలుపుకొని నేనైతే పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం బెండకాయ అయితే చూసేద్దామండి. ఈ లోపు మన బెండకాయ అనేది కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసి సన్నగా తరిగిన ఆనియన్స్ లేదా ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ అన్నా కానీ ఈ విధంగా అయితే వేసుకోండి. దీని అంతా కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక రెండు మీడియం సైజ్ టమోటాలు తీసుకొని ఈ విధంగా అయితే ప్యూరీలాగా చేసుకుని ఇది కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా ఇంకొక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమోటాది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
టమోటా
అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు ఉంది కదండి, ఆ మసాలా అంతా కూడా వేసేసుకుందాము. ఈ పెరుగు వేసేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్ మీదే ఉండాలండి, లేకుంటే పెరుగు అనేది విరిగిపోతుంది. అలా పెరుగు విరిగిపోతే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. మీరైతే లో ఫ్లేమ్ మీద ఈ విధంగా ఇదంతా కూడా బాగా కలుపుతూ ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకున్నాక మన కర్రీకి ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ కావాలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ఉంది కదా, దాన్ని కూడా ఈ విధంగా అయితే వేసేసుకొని ఇదంతా కూడా గరిటె పెట్టి బాగా తిప్పకూడదండి, బెండకాయ అనేది విడిపోతుంది, అంత టేస్టీగా అయితే ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మన దహీ బెండి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి అయితే వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. అంతే అండి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపేయడమే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు రోటీ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కూడా చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది. మన బెండకాయ అనేది కూడా ఈవెన్గా బాగా కుక్ అయిపోయింది. ఇది కొంచెం వాటరీగా ఉండేటప్పుడే దించేయాలండి, చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిగా అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దింపేయడమే.
చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రెసిపీ అండి ఇది, రాజస్థానీ స్పెషల్ దహీ బెండి. డెఫినెట్గా ట్రై చేయండి. అలానే నా వీడియో కనుక నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.